ప్రాణం పోయిన మేషరాశివారు సెప్టెంబర్ నెలలో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకండి, మీ జీవితం నరకంలో పడుతుంది, చూసుకోండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు ఈ మాసంలో అంటే వచ్చేటువంటి సెప్టెంబర్ మాసం ఏదైతే ఉందో ఈ మాసంలో ప్రాణం పోయినా కూడా మీ దగ్గర ఉన్న ఒక విలువైన వస్తువుని మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ వస్తువును కనుక మీరు బయట వారికి ఇచ్చినట్లయితే దరిద్రం కొని తెచ్చుకోక తప్పదు, మీరు నరకంలో పడతారు, కావాలని ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది. అసలు మేషరాశి వారు ఏ విధమైన వస్తువులు ఎవ్వరికి ఇవ్వకూడదు, వాటిని ఇవ్వడం వల్ల వీరికి ఏర్పడేటువంటి నష్టాలేంటి, అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు కష్టపడినట్లయితేనే దానికి తగ్గట్టు ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చిన అవకాశం ప్రతిదాన్ని కూడా సరిగ్గా సద్వినియోగం చేసుకుంటూ అలానే వ్యాపార పరంగా ఎవరితోనూ ఎలాంటి వివాదాలకు వెళ్లకుండా అందరితో స్నేహాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా మీకే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా మేషరాశి వారి ఈ సమయంలో నూతన ఒప్పందాలకు కొంచెం దూరంగా ఉండటమే మంచిది. నూతన ఒప్పందాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. వ్యాపార పరంగా స్థలానికి సంబంధించిన విషయాల్లో మాత్రం శుభవార్తలు వింటారు. ఎంతో కాలంగా వ్యాపారానికి సంబంధించి స్థలాల విషయంలో మీరు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అయితే ఈ సమయంలో మీకు అనుకున్నటువంటి విధంగా స్థలం అనేది లభించడం వల్ల వ్యాపారాన్ని మార్పు చేయడం లేదా ప్రారంభించడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు కానీ ఇతర పరిశ్రమలతో పొత్తును కానీ చేసేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఇక మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం మేషరాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్య పరంగా అయితే ఖచ్చితంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారు, దానిలో ఎటువంటి భయం ఉండదు. కానీ మీరు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించి దృష్టి పెట్టినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా మరింత అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్య విషయంలో మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్న అవకాశం, తక్కువ జీతమని, విద్యార్హతకు తగినది కాదని ఇలాంటి సాకులతో మీరు వచ్చిన అవకాశాన్ని వదులుకున్నట్లయితే మీరే బాధపడవలసి ఉంటుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు పొందాలనుకున్నటువంటి ఉద్యోగాలకు ప్రయత్నించడం మంచిది. ఉద్యోగపరంగా ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూలంగానే ఉండబోతున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులో వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. మేషరాశి వారు ఆరోగ్యపరంగా కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. శరీరానికి పడినటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. చర్మ వ్యాధులు కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. సమాజ సేవలో అధిక సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఈ మాసంలో విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అనవసర వ్యయాలు కూడా కొంచెం అధికంగానే ఉంటాయి. భవిష్యత్తుకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. కుటుంబ పరంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అందరి నుండి కూడా గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఎటువంటి అభిప్రాయ భేదాలకి తావుండదు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు కానీ లేదా తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వారితో మళ్ళీ బంధుత్వాలు కలుపుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఇబ్బందులు కనుక ఏర్పడుతున్నట్లయితే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతులు పూజ చేయించుకొని వివాహ సంబంధిత ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం, అలానే సంతానం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం, సంతానం వల్ల స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. విద్య, వివాహం లేదా సంతానం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా బయట చర్చించడం మంచిది కాదు. వీలైనంత వరకు కూడా ప్రతి విషయాన్ని బహిర్గతం కాకుండా అంతర్గతంగా ఉంచుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా నూతనంగా ఎవరైతే రాజకీయ రంగాల్లోకి ప్రవేశం చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలకు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నుంచి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలానే కళాకారులు ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకున్న స్థిరాస్తులు కానీ గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో బంగారు ఆభరణాలు స్త్రీలు ఎవరికి బదులు ఇవ్వటం కానీ లేదా మీ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరిని బదులు ఇవ్వడం కానీ లేకపోతే ఎవరికైనా తాత్కాలికంగా ఇవ్వడం చేయకండి. ఎందుకంటే అవి తిరిగి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే రుద్రాక్షలు కానీ ఆవు దూడ బొమ్మ ఏదైతే ఉంటుందో దాన్ని శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఎవరికి ఇవ్వడం కానీ లేదా బహుమతులుగా ఇవ్వడం కానీ చేయకండి. ఇలా ఇచ్చినట్లయితే మీకున్నటువంటి సంపద ఏదైతే ఉందో దాని అంతటిని కూడా ఎదుటివారికి ఇచ్చేసినట్టు అవుతుంది. తద్వారా మీ ఇంట్లోంచి ధనం అనేది ఏదో ఒక రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వస్తువులు సామాన్య రోజుల్లో ఇవ్వచ్చు కానీ శుక్రవారం మంగళవారం రోజుల్లో మాత్రం అస్సలు ఈ వస్తువులు బయటకు ఇవ్వకూడదు. ఈ రాశివానికి శివుని ఆరాధన అలానే అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.